జాతీయ రహదారిపై ప్రమాదాలు నివారించేందుకు, అదేవిధంగా చోరీలు జరగకుండా సీసీ కెమెరాలు ఎంతో ఉపయోగపడతాయని nellore జిల్లా మనుబోలు ఎస్ఐ శివరాకేష్ తెలిపారు. బుధవారం పోలీస్ స్టేషన్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మనుబోలు మండలంలో ప్రధాన కూడలి వద్ద మనుబోలు టౌన్ మొత్తం సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉండే విధంగా ఏర్పాటు చేయడానికి పరిశీలించామన్నారు.
గుడ్ మార్నింగ్ అందరికీ. మనుబోలు పోలీస్ స్టేషన్ తరఫున అట్లాగనే మనకి గౌరవ ఎస్పీ గారు కానీ మా రూరల్ డిఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ మేరకు సీసీ కెమెరాలకు సంబంధించి గడిచిన కాలంలో మాకు ఒక ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. మండలం మొత్తం మీద ఎన్ని సీసీ కెమెరాస్, వాటికి సంబంధించిన లొకేషన్స్, డీటెయిల్స్ అన్నీ కావాలని చెప్పి దానిలో భాగంగా మండలం మొత్తం తిరిగేసి అరౌండ్ ఒక 150 కెమెరాలు మొత్తం ఇంపార్టెంట్ జంక్షన్స్లో కానీ T junctions, Y junctions, approach roads వీటన్నిటి దగ్గర కవర్ అయ్యే విధంగా 150 లొకేషన్స్ ఐడెంటిఫై చేశాం. దానిలో భాగంగా ఇది ఒక స్పెషల్ డ్రైవ్ మాదిరి కండక్ట్ చేస్తూ ఉన్నారు. డైలీ దీని మీద రిపోర్ట్ అడుగుతూ ఉన్నారు, ఎంతమందితో డిస్కస్ చేశారు, ఎన్ని కెమెరాస్ పెట్టించారని చెప్పి. దీనిలో భాగంగా ఈరోజు మనుబోలు ముందుగా ట్రయల్ రన్లో భాగంగా మనుబోలుకు సంబంధించిన టౌన్ మొత్తం సీసీ కెమెరాల పరిధిలో ఉండాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు మనుబోలులో షాపు ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించి మాట్లాడడం జరిగింది. దానిలో భాగంగానే లొకేషన్స్ అన్నీ తిరిగి ఎక్కడెక్కడైతే మనకి సీసీ కెమెరాస్ అవసరం ఉందో ఆ పాయింట్స్ అన్ని తిరగడం, టెక్నీషియన్ ఒక ఆయన్ని మన అసిస్టెన్స్ తీసుకొని దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈరోజు గ్యాదర్ చేయడం జరిగింది. వీలైనంత తొందరలో దానికి సంబంధించి మనుబోలు టౌన్ పరిధి మొత్తం మన స్టేషన్లోనే ఉండి దానికి సంబంధించిన అవుట్పుట్, వీడియో అవుట్పుట్ ఇక్కడే చూసుకొని ఇక్కడే కలెక్ట్ చేసుకునే దాని మాదిరి ఒక మినీ కమాండ్ కంట్రోల్ మాదిరి ఇక్కడ ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి ఆఫీసర్స్ చెప్పున్నారు. ఆ మేరకు వర్కౌట్ చేస్తూ ఉన్నాం. ఇది దీనికి సంబంధించి ఎప్పుడు ఎక్కడ ఏంటనేది వీలైన తొందరలో తెలియపరుస్తాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి హైవే మీద జరిగే యాక్సిడెంట్స్ని హిట్ అండ్ రన్స్ కానీ ఇట్లా కొట్టేసి వెళ్ళిపోవడం కానీ జరుగుతూ ఉంది. వాటిని డిటెక్ట్ చేయడానికి ఒకటి, క్రైమ్ మనకి జరగకుండా చూసుకునేదానికి ఒకటి, రెండోది క్రైమ్ జరిగిన తర్వాత వాటిని డిటెక్ట్ చేసేదానికి ఈ సీసీ కెమెరాల పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. మనకి నేషన్స్ అవి కొంచెం తక్కువ ఉన్నాయి. అక్కడ క్రాస్ రోడ్ దగ్గర వర్క్ జరుగుతూ ఉంది. ఆ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత అక్కడ ఉన్న ఇష్యూస్ కూడా రిజాల్వ్ చేసేదానికి మా వైపు నుంచి కృషి చేస్తాం. దీనికి సంబంధించి ఈ కెమెరాస్కి సంబంధించి ఎవరైనా ఫ్రీ విల్లింగ్స్ డోనార్స్ ఎవరన్నా ఉంటే మీ తరఫున కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఉన్న కెమెరాస్ రిజల్యూషన్ అయితేనేమి, ఏ టైప్ ఆఫ్ ఫీచర్స్ ఉండాలని చెప్పి చెప్తాం. మీ తరఫున ఏదన్నా కెమెరాస్ ప్రొవైడ్ చేయాలన్న ఇంట్రెస్ట్ మీకుంటే మీరు ప్రొవైడ్ చేస్తే ఆ ఏరియాలో కెమెరాస్ పెట్టేదానికి ఉపయోగపడుతుంది. వీటన్నిటికీ సహకరించాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.